బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
మనం ప్రస్తుతం Janasena అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గృహం దగ్గర ఉన్నాము. ఇది ఆయన పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామంలో నివాసం అయితే తీసుకున్నారు. దీనిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఉగాది సంబరాలకు సంబంధించి పంచాంగ శ్రవణం కూడా వేద పండితుల మధ్య జరగడం అయితే జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ ఒక ఆసక్తికరమైన సంఘటన అయితే ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఒక ఆయన అయితే పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం సైకిల్ యాత్ర, నియోజకవర్గం మొత్తం సైకిల్ యాత్ర చేస్తానంటున్నారు. అది కూడా ఒంటిపూట భోజనం మాత్రమే చేస్తానంటున్నారు. అది అసలు ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి ఆయన మాటల్లో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమి యాత్ర చేస్తున్నారు, దేని గురించి చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎలాగైనా సరే పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారండి. అసెంబ్లీలో కాల్ పెడతానన్నారు. అసెంబ్లీలో కాల్ పెడతానన్న కానీ నేను 29వ తారీఖు నుంచి సైకిల్ మీద చేస్తున్నానండి. ఆ పవన్ కళ్యాణ్ గారు గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలని నేను ఒంటిపూట భోజనం చేసి సైకిల్ మీద పాదయాత్ర కింద చేస్తున్నానండి. ఆయన కటౌట్ పట్టుకుని కంపల్సరీగా గెలుస్తారని ఊరు ఊరు అంటున్నారండి. ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురం 4 రోజులు తిరిగానండి, గొల్లపల్లి 2 రోజులు తిరిగాను, చేబ్రోలు తిరిగాను, తాడిపర్తి తిరిగాను, ఒన్నుపూడి తిరిగాను, రాయారం, రాపర్తి, జగ్గంపేట ఇవన్నీ కూడా తిరిగానండి. ఇంకా కొన్ని ఉండిపోయండి, అవి కూడా పాదయాత్ర చేసేస్తాను 10వ తారీఖు దాకా.
మరి మీకు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం?
పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు దేవుడు సార్, నాకు దేవుడు అండి. ఈ నియోజకవర్గానికి ఉంచుకున్న భగవంతుడు అడ్డాడు, మాకు ఇచ్చిన వరం ఆయన. మాకు పవన్ కళ్యాణ్ గారు ఆయన మాకు ఇచ్చిన వరం. మా పిఠాపురం నియోజకవర్గానికి రావడమే మేము పెద్ద అదృష్టవంతులు అండి. అంత గురించి నాకు అంటే అభిమానం అండి ఆయన అంటే.
నియోజకవర్గ ప్రజలతో మీరు యాత్రలో ప్రజలతో మాట్లాడుతుంటే వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
చాలా బాగుందండి. కొంతమంది 1,00,000 వస్తుంది అంటున్నారు, కొంతమంది 50,000, 70,000. కానీ 50,000 తక్కువ రాదని కొంతమంది చెప్తున్నారు, 1,00,000 వస్తుందని కొంతమంది చెప్తున్నారు. గెలడం నిశ్చయం అండి. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఏ తేడా రాదండి.
రైట్, ఈ పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి గెలుపు చూసే వరకు నేను ఇంటింటికి వెళ్ళి సైకిల్ యాత్ర చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు గెలిపిన అంతిమ లక్ష్యం.
ఇంటింటికి అడుగుతున్నాడండి.
ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు 50,000 నుంచి 1,00,000 మెజారిటీతో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరు తమ స్పందన తెలియజేస్తారు. పవన్ కళ్యాణ్ గారి గెలుపు అయితే మాత్రం ఎక్కువగా వచ్చే మెజారిటీ ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈయనైతే పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయితే తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ వెంకటేశ్వర శ్రీనివాస్, Suman TV.